ఓం నమో నారాయణాయ, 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 ఓం నమో నారాయణాయ.
గోవిందా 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 గోవిందా.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో.
ఓం శ్రీ రంగనాథ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ రంగనాథ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ రంగనాథ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ
పట్టణ nellore నగర జనసేన పార్టీ సభ్యులందరికీ రంగనాథ స్వామి, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం పొంది ఆయురారోగ్యంతో వర్ధిల్లుతూ ఇటువంటి అనావధికమైన కార్యక్రమాలు ఇంకెవ్వరూ కూడా చేయకుండా కూడా, ఎవరైనా చేసినా కూడా ఇటువంటి యొక్క నిరసనలను ప్రదర్శన చేస్తాము అనే యొక్క ప్రతిజ్ఞ చేసి భగవంతుని కోరుతూ ప్రజలందరూ కూడా ఇక మీట లడ్డు ప్రసాదం మహాప్రసాదంగా స్వీకరించి అందరూ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతూ.
జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క లడ్డు అపవిత్రమైన కారణంగా ఆయన చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షని పురస్కరించుకుని 11 రోజుల ప్రాయశ్చిత్త దీక్షకు అనుగుణంగా nellore నగరంలో కానీ nellore జిల్లాలో కానీ మా జనసేన పార్టీ క్రమశిక్షణా కమిటీ చైర్మన్ మరియు టిడ్కో చైర్మన్ అయినటువంటి శ్రీ వేములపాటి అజయ్ గారి సూచనలతో మేము nellore నగరంలో విస్తృతంగా కార్యక్రమాలు చేస్తూ పవన్ కళ్యాణ్ గారి దీక్షకు మద్దతుగా తెలియజేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు రాష్ట్ర జనసేన పార్టీ ఆదేశించినట్టు రాష్ట్ర వ్యాప్తంగా దీపోత్సవ కార్యక్రమాన్ని ఈరోజు nellore నగరంలో రంగనాథ స్వామి దేవస్థానంలో ఈరోజు nellore జిల్లా మరియు nellore నగర జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ దీపోత్సవ కార్యక్రమం చేయడం జరిగింది.
మన దీపారాధన శ్రీరంగం తర్వాత రెండో శ్రీరంగం అనేది శ్రీరంగనాథ స్వామి. అలాంటి పవిత్రమైన స్థానంలో దీపాలంకరణ చేయడం జరిగింది. ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా ఈరోజు సుజయ్య గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. జన సైనికులు, వీర మహిళలు అందరూ పాల్గొన్నారు. అందరికీ ధన్యవాదాలు.
త్వరగా పరిష్కరించాలని చెప్పి మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన దీక్షకు మద్దతుగా మేము జనసేన నాయకులు కానీ, జనసేన వీర మహిళలు కానీ, జనసేన జన సైనికులు కానీ అందరూ ఏకతాటిపై తీసుకొని వచ్చి ఈ దీక్షకు మద్దతుగా మేము ప్రతి చోట ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, nellore.